Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
medak జిల్లా ramayampet పట్టణంలో 6వ వార్డు వాస్తవ్యులైన మహమ్మద్ కాసింబి, అతని కొడుకు అయినటువంటి మహమ్మద్ అహ్మద్ పాషా 52 సంవత్సరాలు ఒక ఇంట్లో గత 15 రోజుల క్రితం హఠాత్ మరణం చెందడం జరిగింది. ఈ యొక్క సంఘటన తెలుసుకున్నటువంటి ప్రముఖ సంఘ సేవకుడు మరియు తెలంగాణ ఉద్యమకారుడు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పుట్టి సందీప్ వారి యొక్క కుటుంబాన్ని పరామర్శించి వారికి 5,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేయడం జరిగింది. అలాగే వాళ్ళ నివసిస్తున్నటువంటి వారి యొక్క గృహాన్ని సందర్శించి వారి యొక్క ఇంటికి తాత్కాలిక పరిష్కారం తాడిపత్రి టప్పర్ ఇప్పించటం జరిగింది. అలాగే వాళ్ళ యొక్క కుటుంబంతో ఆయన మాట్లాడటం జరిగింది. వారు తెలిపిన ప్రకారం వాళ్ళకి ఆర్థికంగా సహాయం అందించగలరని వాళ్ళు అడగటం జరిగింది. దీనికి స్పందించగా పుట్టి సందీప్ స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మైనంపల్లి రోహిత్ రావుతో ఈ యొక్క సంఘటనపై చర్చిస్తామని, వారికి తప్పకుండా ఏదో విధంగా సహాయం చేస్తామని ఆయన భరోసా ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో అరవాడు యువకులు ఊరా ముఖేష్, పరుపుగళ్ల శ్రీకాంత్, గాయత్రి, శ్రీశైలం తదితర యువకులు, కాలనీవాసులు, మహిళలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం అనంతరం 6వ వార్డులో ఉన్నటువంటి నిరుపేద విద్యార్థులకు పుస్తకాలు, స్కూల్ బ్యాగులు అందించడం జరిగింది. ఈ యొక్క సహాయాన్ని పుట్టి సందీప్ గారి తల్లిగారు కీర్తిశేషులు పుట్టి బాలమణి జ్ఞాపకార్థం చేయటం జరిగిందని వారు వెల్లడించడం జరిగింది. నిరుపేద విద్యార్థులు ఎవరైనా సరే ఆర్థిక సమస్యలతో బాధపడినా లేదా వారికి ఎటువంటి సమస్యలున్నా తన దృష్టికి తీసుకొని రావాలని ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది.
ramayampetలో 6వ వార్డుకు చెందినటువంటి ఒక మైనారిటీ కుటుంబంలో విషాద ఛాయలు ఏర్పడ్డాయి. ఒకే కుటుంబంలో సంబంధించినటువంటి తల్లి అలాగే కొడుకు చనిపోవడం జరిగింది. తల్లిగారు కాసింబీ గారు, తన యొక్క కొడుకు కుమారుడు తల్లి పాషా గారు చనిపోవడం జరిగింది. తల్లి యొక్క వయసు 60 సంవత్సరాలు, అలాగే కొడుకు యొక్క వయసు 58 సంవత్సరాలు, 50 సంవత్సరాలు ఉండడం జరుగుతుంది. సో వాళ్ళు అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. వాళ్ళకు వాళ్ళ కుటుంబానికి 5,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని, అలాగే వాళ్ళు ఉంటున్నటువంటి ఒక గృహాన్ని సందర్శించి వాళ్ళ యొక్క గృహంని వర్షం నీటితోటి వాళ్ళకి అంతరాయం జరుగుతుంది. కావున వాళ్ళకు ఇప్పటికిప్పుడు ప్రస్తుతం వాళ్ళకు తక్షణ పరిష్కారం ఏంటంటే తాడిపత్రి అనేది ఇప్పించడం జరిగింది. అలాగే రానున్న రోజులు స్థానిక అలాగే ఎమ్మెల్యే గారు మైనంపల్లి రోహిత్ రావు గారితో చర్చించి వాళ్ళకి ఏ విధంగా సాయం చేయాలని మేము ముందడు తీసుకెళ్తాము. Thank you.
ఏ స్కూల్ చదువుకున్నావు?
మంచి బుక్స్ ఇవి, సరేనా?
పట్టుకో.
పట్టుకో.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.